రైతులకు 2 లక్షల రుణమాఫీని ఏకకాలంలో అమలు చేయడానికి ప్రభుత్వం కసరత్తు ముమ్మరం చేసింది. ఇచ్చిన మాట ప్రకారం 15 ఆగస్టు కల్లా కంప్లీట్ చేయాలని టార్గెట్గా పెట్టుకుంది. దీనికోసం నిధుల సమీకరణపై ఫోకస్ పెట్టింది. ఇదే సమయంలో ఆ స్కీమ్ అమలుపై బీఆర్ఎస్ పార్టీ సైతం సీరియస్ దృష్టి సారించింది. నిజంగానే రుణమాఫీ అమలైతే రైతుల్లో ఇప్పటి వరకు ఉన్న బీఆర్ఎస్ గ్రౌండ్ మొత్తంగానే ఖాళీ అవుతుందన్నది ఆ పార్టీ నేతలకు భయం పట్టుకుంది. పదేండ్లుగా రైతుల ఆదరణతో పార్టీ బలంగా ఉన్నదని, రైతు బంధు లాంటి పథకాలే తమ పార్టీని పవర్లోకి తీసుకొచ్చాయని, ఇప్పుడు ఆ సెక్షన్ మొత్తం కాంగ్రెస్కు పాజిటివ్గా మారితే ఇక ప్రజల్లోకి వెళ్లటానికి అస్త్రాలే ఉండవన్నది గులాబీ పార్టీ ఆందోళనగా ఉంది. రుణమాఫీ అమలు ఏకకాలంలో సాధ్యం కాదని బీఆర్ఎస్ భావిస్తుంది. ఒకవేళ ఆ స్కీమ్ సక్సెస్ అయితే తమ పార్టీ భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారుతుందని బీఆర్ఎస్ నేతలు ఆందోళన చెందుతున్నారు. రైతు బంధు కన్నా రుణమాఫీ ఎఫెక్టు గణనీయంగా ఉంటుందని అభిప్రాయపడుతున్నారు. ఒక్కసారిగా భారమంతా తగ్గిపోతే ఇక రైతు భరోసా, రైతు బీమా లాంటి అంశాలను రైతులు పట్టించుకోరని, వాటి అమలు కాస్త ఆలస్యమైనా ప్రభుత్వంపై పెద్దగా వ్యతిరేకత రాదని భావిస్తున్నారు. ఒకవైపు కాంగ్రెస్ వైఫల్యాలతో ప్రజల్లో ఆ పార్టీ పట్ల వ్యతిరేకత పెరుగుతూనే ఉన్నదని ఇప్పటిదాకా బీఆర్ఎస్ నేతలు భావిస్తూ వచ్చారు. కానీ రుణమాఫీ అమలు చేస్తే సీన్ రివర్స్ అవుతుందని ఆందోళన చెందుతున్నారు.